హలో ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయలతో mamiditandri చేసుకుందాం.
అయ్యో హాషిమ్, అది మామిడి కాయలు కాదురా, అది మామిడి పండురా.
అయ్యో మర్చిపోయాం ఫ్రెండ్స్, మామిడికాయలు అనుకున్నాం, మరి మామిడి పండ్లు అంట, నాకు తెలీదు. మామిడి పండ్ల గుజ్జు తీసుకొని మిక్సీ గ్రైండర్లో పేస్ట్ చేసుకోవాలి, పేస్ట్ లాగా కలుపుకోవాలి.
ఆ పేస్ట్ని మనం ఒక కడాయిలో పెట్టుకొని బాగా వేడి చెయ్యాలి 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 చెయ్యాలి.
అందులో పంచదార కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకోవాలి.
బాయిల్ అయిన మ్యాంగో పేస్ట్ని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని దాని మీద పరుచుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా మాకు త్రీ ప్లేట్స్ అయ్యాయి ఫ్రెండ్స్.
ఈ త్రీ ప్లేట్స్ని టూ డేస్ ఎండలో పెట్టుకోవాలి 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 పెట్టుకోవాలి.
ఎండలో పెట్టుకున్నాము ఫ్రెండ్స్.
ఎండ ఏది, ఎండ ఎక్కడా? వర్షం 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 పడుతూనే ఉంది.
నెక్స్ట్ డే ఎండ వచ్చేసింది ఫ్రెండ్స్, బాగా ఎండిపోయాయి ఫ్రెండ్స్.
చూడండి అట్టులాగా వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి. దాన్ని ముక్కలుగా చేసుకొని రోల్స్గా చేసుకుందామా చేసుకుందామా చేసుకుందామా.
ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు? త్వరగా చేయి త్వరగా చేయి త్వరగా చేయి త్వరగా చేయి త్వరగా చేయి.
mamiditandri రెడీ అయిపోతుంది, mamiditandri రెడీ అయిపోతుంది, రెడీ అయిపోతుంది, రెడీ అయిపోతుంది. కట్ చేస్తున్నారు కూడా.
స్ప్రింగ్స్ ఎప్పుడు చేస్తారు?
ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈరోజు మనం రోల్స్గా చేసుకుందాం.
చేసుకో చేసుకో. మీరందరూ మా వీడియోస్ను చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ కొంతమంది లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. అందరూ లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to our channel.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Yummy yummy and tasty tasty. Wow!
Super!
If you like this video, please subscribe to our channel. Click on the bell icon. Thank you for watching and like, comment, share. Thank you, thank you.